దాత్రిపుర రాజ్యాన్ని విక్రమసింహుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. దాత్రిపురి రాజ్యం సకల సంపదలతో తులతూగుతూ ఉండేది. రాజుగారి కోట ఒక అద్భుతమైన భవనం. రాజా మందిరం ఒక అద్దాల మహలు. రాజా భవనంలో అడుగడుగునా బంగారం, వెండి, నవరత్నాలు ఖచ్చితమైన వస్తువులతో భూలోక స్వర్గాన్ని తలతింపు చేస్తుండేది. విక్రమసింహుడి వైభవాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. రాజు వద్ద శంభులింగం అనే అంతరింగుడు ఉండేవాడు. రాజు సిరి సంపదలను చూసి శంభులింగానికి కళ్ళు బైర్లు కమ్మేవి. ఈ రాజు ఎంత అదృష్టవంతుడు, 1000 జన్మలు తపస్సు చేసినా ఇంత అద్భుతమైన జీవితం లభిస్తుందా అని అనుకునేవాడు. అందుకే శంభులింగం ఎప్పుడూ రాజును పొగుడుతుండేవాడు. మహారాజా, తమను మించిన అదృష్టవంతుడు ఈ లోకంలో మరెవ్వరూ ఉండరు అంటూ పొగుడుతుండేవాడు. మొదట్లో బాగానే ఉన్నా రాను రాను అతని పొగడ్తలతో రాజుకు విసుగు కలగసాగింది. అదంతా కేవలం పొగడ్త మాత్రమే కాదని, అందులో ఎంతో ఈర్ష్య దాగి ఉన్నదని తెలుసుకున్న విక్రమసింహుడు ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకరోజు శంభులింగాన్ని భోజనానికి పిలిచాడు రాజు. అక్కడ నోరూరించే పంచభక్ష పరమాన్నాలు సిద్ధంగా ఉన్నాయి. కానీ చివరలో ఒక పాత్రలో పొగలు సెగలు కక్కే విషం ఉన్నది. ఈ భోజనంలో ఒక దానిలో విషం కలిసి ఉంది అన్నాడు రాజు. దాంతో శంభులింగం ఏమీ తినలేదు. చూశావా, రాచరికం కూడా ఇటువంటిదే. రాచరికం పూల బాట కాదు. ఇంత మహోన్నతమైన జీవితంలో అడుగడుగునా ఈ విషంలాగానే శత్రుభయం పొంచి ఉంటుంది అన్నాడు రాజు. దాంతో శంభులింగానికి అసలు విషయం అర్థమయ్యింది. ఈ కథలో నీతి: ఎంత గొప్పవారికైనా ఏదో ఒక భయం ఉంటుంది. ఇలాంటి stories మీకు ఇంకా కావాలంటే ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.